ఏపీ హైకోర్టు పోలీసులపై ఏపీ పోలీసులపై హెచ్ సీరియస్ అయినట్టు తెలుస్తూ ఉంది. మీకు ఏ అధికారం ఉంది అంటూ కూడా మరోసారి చాలాసార్లు చూస్తూనే ఉన్నాం. పోలీసుల పైన సీరియస్ అయితేనే ఉంది హైకోర్టు, అయినా వాళ్ళు మారడం లేదు. మళ్ళీ కూడా ఈరోజు కూడా సీరియస్ అయినట్టు తెలుస్తూ ఉంది. పోలీసులపై ఏపీ హైకోర్టు మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. గుత్తికొండకు చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త పఠాన్ కరీం గతంలో టీడీపీ నేతలపై ఒక కేసు పెట్టారు. ఆ కేసు విత్డ్రా చేసుకోవాలంటూ పఠాన్పై పోలీసులు ఒత్తిడి చేస్తున్నారు. ఈ మేరకు పఠాన్ అదుపులోకి తీసుకున్నారు. ఇదే అంశంపై పఠాన్ భార్య ఏపీ హైకోర్టులో హెబీ హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. తన భర్తను పోలీసులు అక్రమంగా నిర్బంధించారంటూ పిటిషన్లో పేర్కొన్నారు. ఆ పిటిషన్పై ఏపీ హైకోర్టు నిన్న విచారణ చేపట్టింది. పఠాన్ కరీం ఈ మీ దగ్గరే ఉన్నారా అని పోలీసులను హైకోర్టు ప్రశ్నించింది. అందుకు తమ అది ఆధీనంలోనే ఉన్నారంటూ పోలీసుల తరపున న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఎందుకు అదుపులోకి తీసుకున్నారంటూ హైకోర్టు ప్రశ్నించింది. కౌంటర్ కేసులు ఉన్నాయని వాటిని రాజీ చేయించేందుకు అదుపులోకి తీసుకున్నామని పోలీసుల తరపున న్యాయవాది కోర్టుకు తెలిపారు. దీంతో పోలీసులపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు ఏ అధికారంలో ఏ అధికారంతో కేసును విత్డ్రా చేశారని చేస్తూ చేశారని ప్రశ్నించింది. ఈ కేసును తానే విచారిస్తానని మంగళవారం పఠాన్ కరీంను తమ ముందు హాజరుపరచాలని ఏపీ హైకోర్టు న్యాయమూర్తి పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. మరి రేపు ఈరోజు పఠాన్ను త తహసీల్దార్ వద్ద ఉంచాలని పోలీసులకు హైకోర్టు ఆదేశించారు. మరి చూడాలి ఎన్నిసార్లు వీళ్ళకి హైకోర్టు మందలించినా వీళ్ళు మారడం లేదు.